మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మీరు వచ్చినప్పటికి సిల్క్ స్మిత గారు పీక్లో ఉన్నారు కదా?
మళ్ళీ అలాగే లేరు. నాకు నేను వచ్చేటప్పటికి ఆవిడ చనిపోయారు.
చనిపోయారా?
ఆ! నేను వచ్చిన ఎన్నాళ్ళు తక్కువ టైంలో చనిపోయారు ఆవిడ.
అదే చూసారా ఆమెని?
హ్మ్. వచ్చిన అహా! చూడలేదు.
చూడలేదా?
హ్మ్. విజయశాంతి గారితో లక్కీగా 'ఇందిరమ్మ' అనే మూవీలో ఆమె కాంబినేషన్ చేశాను అంతే.
ఓ, సిల్క్ స్మిత గారితో,
అప్పటికి కాదు కాదు. విజయశాంతి గారితోని.
విజయశాంతి గారితో. ఓకే.
ఆమెతో కూడా వర్క్ చేశాను.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అయింది మీరు ఇండస్ట్రీకి వచ్చి?
నేను 97లో వచ్చాను రోషను.
25 అయిందా?
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అయింది?
25, 26 అవుతుంది.
అంతే.
బట్ ఇప్పుడు మీకు ఒక 45 నుంచి 50 సంవత్సరాలు ఉంటాయి కదా.
47.
చెక్కు చెదరని అందం, అది మీ సొంతం.
<laughs> Thank you. <chuckles> Thank you.
ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఈ అందాన్ని?
ఎలా అంటే అదే చెప్తాను రోషను.
అవే వంపు సొంపులు, అవే క్యూట్ ఎక్స్ప్రెషన్స్. ఏం ఫుడ్ తీసుకుంటారు? డైట్ ఏంటి అసలు మీది?
డైట్ అనేది ఓవర్ ఉండదు. బయట ఎక్కడ తినను. ఓన్లీ ఇంట్లోనే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రిపరేషన్ అంతా ఇల్లే. నెక్స్ట్ చాలామంది ప్రొడక్షన్ మేనేజర్స్ ప్రకాష్ గారు అనేసి పెద్ద పెద్ద బాలయ్య సినిమాలన్నీ ఆయనే, ఎన్టీఆర్ సినిమాలన్నీ ఆయనే, పెద్ద పెద్ద హీరోలు అన్నీ ప్రకాష్ గారే చేస్తుండేవాళ్ళు. తర్వాత చంటి అని వాళ్ళ మేనల్లుడు, వాళ్ళు అదే అనేవాళ్ళు, అమ్మ వచ్చినప్పటి నుంచి మాకు కొబ్బరి నీళ్ళు ఇచ్చారా, ఫ్రూట్స్ ఇచ్చారా, అలా బట్టల నుంచి అది తెచ్చారా, ఇది తెచ్చారా. కానీ నేను లంచ్ వరకు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకెళ్ళిపోయేదాన్ని షూటింగ్కి. అంటే అవుట్డోర్ అంటే మనం ఏమి చేయలేము, కానీ ఇండోర్ అంటే ఇక్కడే అయితే మాత్రము లంచ్ వరకు నా హోమ్ ఫుడ్డే. ఒకవేళ నైట్ షూటింగ్ ఉంటే ఏదైనా పుల్కా కానీ పన్నీర్ కానీ, అంటే పాలక్ పన్నీరు అంతే. అంటే ఫుడ్ని ఎక్స్పెక్ట్ చేసేదాన్ని కాదు, ఏది కావాలంటే సినిమా ప్రొడక్షన్లో ఉంటుంది.
మరి అన్ని షూటింగ్లు చేయాలంటే ఎనర్జీ కావాలి కదా, డ్యాన్స్ చేయాలంటే ఎనర్జీ కావాలి.
అది ఒకటే కాదు, నేను ఫస్ట్ నుంచి బాగా జిమ్ ఫేవర్. నేను జిమ్ము, తర్వాత జిమ్నాస్టిక్స్, ఫైట్స్, తర్వాత dance 3 hours non stop dance 3 hours. చిన్న పిల్లలతో కూడా వేసేసుకునేదాన్ని, పెద్దోళ్ళతో కూడా వేసేసుకునేది. బ్యాచ్లకి అన్ని బ్యాచ్లు జాయిన్ అయిపోయేదాన్ని.
ఓకే.
ఇంత శ్రీదేవిని ఏదో జగదేక వీరుడు అతిలోక సుందరిలో చిరంజీవి గారు ఒక డైలాగు వేశారంటే ఏకాగ్రత ఏదో ఉంటుంది కదా, శ్రీదేవి గారిని టీచర్ సంగీత గారు చెప్తారు, ఇలాంటి ఏకాగ్రతని ఎక్కడ చూడలేదు సార్, ఇలా పట్టుకుంటే ఇలా పట్టుకుంటుంది అనేసి. అలా ఏమిటంటే డేలో షూటింగ్ లేదు అని అంటే ఫుల్ ఎంగేజ్ అయిపోయి ఉండిపోయేదాన్ని.
జిమ్లో ఎన్ని కేజీస్ లిఫ్ట్ చేస్తారు మీరు?
ఎన్ని కేజీస్ అంటే 10 కేజీస్ ఇలా.
జిమ్ డ్రెస్ వేసుకొని వెళ్తే జిమ్లో అందరు మీకెళ్ళే చూస్తారు.
అంటే నా వైపు చూడాలని కోరుకుంటాను.
అందం ఉన్న దగ్గర ఎలాగా కళ్ళుంటాయి.
నిజంగా చెప్పండి, చాలా మంది మీ వైపు చూస్తున్నారో లేదా అబ్జర్వ్ చేస్తారు కదా!
చూస్తాను, డెఫినెట్లీ చూస్తాను.
అది.
అది ఉంటేనే ఆ క్రేజీగా చేయగలము.
<laughs> okay.
Really any dressing and any gym and any dance, ఏది ఎనీ ప్లేస్, లేదా ఫ్లైట్లో వెళ్తున్నాము, మన వైపు వీళ్ళు లుక్ చూస్తున్నారా లేదా, మనల్ని ఐడెంటిఫై చేశారా లేదా అని అనుకుంటాం.
హ్మ్. ఏమనుకుంటారు చూసి?
ఒకవేళ ఆర్టిస్ట్గా ఆల్మోస్ట్ ఐడెంటిఫై అవుతాను నేను, నన్ను గుర్తుపడతారు.
హ్మ్. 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 హ్మ్.
కొందరు మొగమాట పడతారు దగ్గరికి రావటానికి, కొందరేమో
హ్మ్. ఆర్టిస్ట్‌గా ఓకే. అందానికి నేను చెప్తుంది.
అదే చెప్తున్నాను, అలా అనుకుంటాను. కానీ ఒక డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఏదైనా సరే నేను బాగున్నానా లేదా, నన్ను చూస్తున్నారా లేదా, దానిలో తప్పు ఏమీ లేదు, బ్యాడ్ లేదు.
ఇప్పుడు నేను మీకెళ్ళి ఎన్ని సార్లు చూస్తున్నానని అబ్జర్వ్ చేసుంటారు నిజంగా చెప్పండి పైనుంచి కింద?
మీరు నా వైపే చూసి మాట్లాడుతున్నప్పుడు
ఓకే. చూసి ఏమనుకుంటారు? నాకెళ్ళి
టైమ్స్ అనేది I don't know, అది your feel.
అహా! చూసినప్పుడు మీరు పక్కన వాళ్ళు నన్ను చూస్తున్నాడు అనుకున్నప్పుడు మీరేమనుకుంటారు?
నేను ఎలా అనుకుంటానంటే, ఓ నేను గ్రేట్గా ఉన్నానా, అందంగా ఉన్నానా, వీళ్ళు నా వైపు చూస్తున్నారు అని అంటే అనేది.
ఆ! ఓకే.
కానీ చాలామంది ఫ్లైట్ దిగి వచ్చేస్తున్నప్పుడు లేకపోతే ఎక్కుతున్నప్పుడు, లోపలికి వెళ్తున్నప్పుడు అడుగుతూ ఉంటారనమాట. యూత్ కానీ ఎవరైనా you are Ramya Sri అని అడుగుతుంటారు. అలాగే అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళినప్పుడు కూడా నాకు అమెరికా అక్కడ మన ఇండియన్స్ వెళ్ళి సెటిల్ అయిన అక్కడ వాళ్ళు కూడా ఫ్లైట్లో దిగుతుంటే కామెంట్స్ ఇస్తారు, so very nice goggles, very nice dressing, very beautiful looking, ఇలా ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఒక రకంగా చెప్పాలంటే ఏజ్ పెరిగే కొంది మన డ్రెస్‌ని బట్టి కూడా ఏజ్ తగ్గుతుంది.
అవునా?
యాక్చువల్‌గా చెప్పాలంటే మీ డ్రెస్ అలానే ఉంది కదా! ఏదో ఇప్పుడే ఇండస్ట్రీకి వచ్చిన కొత్త హీరోయిన్ లాగా డ్రెస్ ఏసుకొనొచ్చారు.
Thank you.
అదే హోమ్ టూర్‌లో చూసి ఎంజాయ్ చేస్తారు అందరు దీన్ని, ఈ డ్రెస్‌ని.
అవునా?
బాగా ఇష్టమా ఇలాంటి వెస్ట్రన్
వెస్టర్న్ అని లేదు, ఎక్కడ ఎలా ఉండొచ్చు అనే దాని మీద ఉంటాను నేను.
అంటే సెక్సీగా డ్రెస్‌లేసుకోవటం? హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎలా డ్రెస్ సెన్స్ ఉంది నాకు, ఎక్కడ ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి, ఎక్కడ సారీ కట్టుకుంటే బాగుంటాము. సో ఇలా ఆ డ్రెస్ సెన్స్ ఉంది కాబట్టి ఉన్నదాన్ని బట్టి. అదే రోషను, నేను ఎలా అందంగా ఉంటానో ముందు నేను అద్దంలో చూసుకుంటాను కదా. డైమండ్ కంటే is a great piece, is a mirror.
Morning breakfast చేస్తారా?
చేస్తాను, very limited, very planned food.
ఒక ఇడ్లీ, ఒక్క దోస.
ఇడ్లీ అనేది not must. Idli అనేది మేము ఏం తింటామంటే ఇంట్లో ఆల్ మిల్లెట్స్ అనమాట. బ్లాక్ రైస్ 800 కిలో ఉంటాయి, బ్లాక్ రైస్ అండ్ జొన్నలు, మొక్కజొన్న, కొర్రలు, గంటులు, తర్వాత రాగులు, ఇవన్నీ మిక్స్ చేసి ఇడ్లీ పెడతాం.
ఓహ్!
ఎగ్, బాయిల్డ్ ఎగ్ తినము, బాయిల్డ్కి చికెన్ తినము, ఓన్లీ నాటుకోడే తింటాము, దేశవాళీ దేశవాళీ తింటాము.
తినరా? హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నెక్స్ట్ స్టీమ్డ్ ఫిష్ తింటాను. ఆల్మోస్ట్ వీక్లో ఒక 4 టైమ్స్ ఫిషే ఉంటుంది.
హ్మ్.
బాయిల్డ్ వెజిటబుల్స్. లంచ్ అంటే రైసు not must, rice అనేది అంత ఇంపార్టెంట్ కాదు. కానీ ఆ రైస్ కూడా కుండలోని, సిల్వర్ తెపాల్లోని అది కుకింగ్ చేసి వార్చి, గెంజి వార్చి, అది గెంజిపోతే గెంజిపోతే దానికి ఇంక నథింగ్ అనమాట.
మంచి పద్ధతి అసలది.
రైస్ తిన్నామని ఒక ఫీల్ ఉంటుంది కానీ నథింగ్. సో అందువల్ల ఏమిటంటే గంజి వార్చి తింటాము, కుండలో, మట్టి కుండలో తింటాము. మట్టి కుండలో అంబలు చేస్తాను.
మాకు పెట్టారు కదా! అదే కుండలో ఇప్పుడు.
అంబలు కుండలో పెట్టలేదు నీకు, సిల్వర్ తెపాల్లో పెట్టాను, కుండలో పెట్టలేదు.
సిల్వర్ తెప్పాల్లో పెట్టారు.
సో అలాగే కుండలోనే అదే రాగి జావ ఉంటుంది కదా, అది ఊరబెట్టి చేసి తాగుతాను.
హ్మ్. హ్మ్.
నైట్ డిన్నర్ కింద అది తాగేయచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్.
సో, అన్నీ మంచి మంచి అలవాట్లే.
అంతేనా?
ఆరోగ్యపరంగా గూడా.
<laughs> అంతే.
గ్రేట్ అది. యోగా చేస్తారా? ఎంత 1 అవర్ చేస్తారా?
1 అవర్. కానీ ఇంకా నేను 4 o'clockకి ఇలా లేచిపోతాను కదా, 4కే లేచిపోతాను.
4కే చేస్తారా మార్నింగు? ఏ టైంకి పడుకుంటారు?
లేచిపోయి నేను 7కి పడుకోవచ్చు, 8కి పడుకోవచ్చు, 9కి పడుకోవచ్చు.
హ్మ్. 9 తర్వాత అయితే ఇంకా ఉండరు. ఓహ్! గ్రేట్ అసలు.
ఏది ఎంటర్టైన్ చేయను 9కి.
హ్మ్.
ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిపోతాను. డేలో పడుకోవడం అనేది చాలా లీజర్గా ఉన్నాను అని అనుకుంటే డేలో 1 అవర్ పడుకుంటాను. ఒకవేళ లేజర్గా లేను, ఏదో వేరే ట్రావెలింగ్లో ఉన్నాను, లేకపోతే ఏదో బ్యాంకుకి వెళ్ళిపోయాను, లేకపోతే బిజీగా ఉన్నాను అనుకుంటేనే మిస్ అవుతాను తప్ప ఆఫ్టర్నూన్ కూడా 1 అవర్ రిలాక్స్ అయిపోతుంది. My Bruno అండి.
ఓకే.
<laughs> ఇది బ్రూనో ఉందా?
నేమ్ బ్రూనోనా? అది మీలాగే చాలా అందంగా ఉంది. ఆ! యంగ్ లుక్ అది గూడా.
<laughs> సో మంచి కాలక్షేపము, చాలా లవ్లీగా ఉంటుంది, ఫ్రెండ్లీ డాగ్ ఇది.
హ్మ్.
సో అప్పటి నుంచి మాత్రం రోషన్ గారు ఆఫ్టర్నూన్ టైం దొరికితే మాత్రం 1 అవర్ రిలాక్స్ అవుతాను అనమాట.
పడుకుంటున్నారు. సూపర్. సూపర్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.